నిన్న పలాసలో జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ కిడ్నీ డయాలసిస్ సెంటర్ ఒకటి, ఈ ఉద్దానం వాళ్ళకి ఫ్లోరోసిస్ వాటర్ అనేది లేకుండా పూర్తి స్థాయిలో వంశధార ప్రాజెక్ట్ నుంచి వాళ్ళకి బ్యాక్ వాటర్ నుంచి వంద కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ ద్వారా వాళ్ళకి వాటర్ ప్యూరిఫికేషన్ అనేది పలాస నియోజకవర్గం చుట్టుపక్కల గ్రామాలకి ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం దాదాపు ఏడు వందల కోట్లతోటి ఈ ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించింది. పూర్తిగా దాన్ని శంకుస్థాపన చేసింది ఈ ప్రభుత్వమే, ప్రారంభించి జాతికి అంకితం చేసింది ఈ ప్రభుత్వం. ఈ ఘనత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జరుగ దక్కాలి ఖచ్చితంగా. ఎందుకంటే గత ప్రభుత్వం దాన్ని అసలు పట్టించుకోకుండా తాత్కాలిక సచివాలయం కడతాం, దేశాన్ని ఏలేదాగా తిప్పుతాము ఐదని చెప్పి గ్రాఫిక్స్లో నిర్మాణం చేశారు. ఒరిజినాలిటీగా ప్రజలకు ఏం కావాలో చేసి చూపించింది. వాళ్ళకి కావాల్సింది మిద్దెలు, మేడలు, గేట్వేలో హోటళ్ళు తీసుకొని ప్రభుత్వ సొమ్ముతో జల్సాలు చేసి కుటుంబాలు కుటుంబాలు బతకడం కాదు. ప్రజా సొమ్ముకి పూర్తి స్థాయిలో ప్రజల అవసరార్థం వినియోగించడానికి ప్రభుత్వం ఉండేది. ఇది జగనన్న ప్రభుత్వం నిన్న చేసిన పనే అందుకు నిదర్శనం. ఇక్కడ పలాసలో ఏడో తరగతి బాలుడు జగన్మోహన్ రెడ్డి గారు సభ ముగించుకొని వెళ్తూ ఉంటున్న క్రమంలో ఒక్కసారి బారికేడ్లు పైకి నుంచి దూకబోయాడు ఏడో తరగతి బాలుడు పి దిలీప్ అని. అతన్ని చూసి పోలీసులు హడావుడి ఒకసారి కంగు తినంగానే జగనన్న వెంటనే సమయ స్ఫూర్తితోటి అతన్ని వారించి, దూకొద్దురా బాబు, నువ్వు రారా బాబు నిదానంగా అంటే అతన్ని పిలిపించి ఏం కావాలి ఏదంటే సెల్ఫీ దిగి అతన్ని హత్తుకున్నాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిల్లోడిని అట్లా హత్తుకొని వెనకాల కౌగులించుకోవడం అది చూసినప్పుడు నాకు అనిపించింది, అంటే ఆ పిల్లోడు అంత కౌగులించుకున్నప్పుడు నాకు అనిపించింది, ఒక ఎమ్మెల్యే అయితేనే పక్కన నుంచి చేయకూడదు ఇలా. మీకు తెలుసా ఈ రోజుల్లో పరిస్థితి, ఎమ్మెల్యే అయితేనే ఒక షేక్ హ్యాండ్ ఇవ్వడానికే బాధపడతారు, అయితే ఒక నామినేటెడ్ పదవిలో ఉన్నాడు అట్లాగే రియాక్షన్ ఇస్తాడు, అయితే టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం లేకుండా సానుకూలత తన స్థాయి ఏంటి, తన హోదా ఏంటి అని మర్చిపోతూ ఉంటాడు. నాకు అందుకు నచ్చుతాడు. పవన్ కళ్యాణ్ తీసుకోండి ఉదాహరణకు, పవన్ కళ్యాణ్ పెద్ద పెద్ద అభిమానులు అందరూ కుర్రోళ్ళే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే వాళ్ళు అది అని చూస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా అందరూ అభిమానులు ఉన్నారు, మాలాంటి యువత కూడా ఆయనకి అభిమానులు. కానీ మేము రోడ్డుకి ఎక్కి బజార్ ఎక్కి జగన్ జై జగన్ జై జగన్ అని గుడ్డలు చింపుకొని గాలి పనులు చేయం, పెదవేషాలు వేయం, చిల్లర వందర పనులు చేయం, మందాగం, అమ్మాయిల వెనకాల పడం, సైలెన్సర్లు తీసి బైకులు నడపం. కానీ పవన్ కళ్యాణ్ అభిమాని ఈడురా అని ఖచ్చితంగా అందరు గుర్తుపడతారంటే పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ సేమ్ అలాగే బిహేవ్ చేస్తారు. మద్యపాపడు తిరిగి, చిందరపందర తిరిగి, మందు తాగటం, సిగరెట్లు తాగటం, గంజాయిలు కొట్టడం. పవన్ కళ్యాణ్ అభిమానులు మ్యాక్సిమం ఇలాగే ఉంటారు. మ్యాక్సిమం అందరూ అనట్లేదు, మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారట. అది జగన్మోహన్ రెడ్డి గారికి మాలాంటి అభిమానులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, హుందాతనంగా బిహేవ్ చేస్తాం. మాకు తెలుసు మాకు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో. జగన్ అంటే మేము కోసు పీకలు కోసుకునేదాకా అంత అభిమానం ఉంటుంది మాకు. కానీ ఆ పవన్ కళ్యాణ్ అభిమానులు చూసి ఇట్లా ఈ పిల్లోడు చేసిన ఏడో తరగతి బాలుడు చేశాక ఒకసారి మళ్ళీ మీ అందరికి గుర్తు చేయాలనిపించింది, నాకు గుర్తు చేస్తున్నాను. వాస్తవానికి అది గుండెల నుంచి వచ్చే అభిమానం.